Welcome to our channel friends. ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు మరణించినప్పుడు వారి యొక్క కుటుంబ వారసులకు చెల్లించే మట్టి ఖర్చుల పెంపుదల గురించినటువంటి సర్క్యులర్ ఇది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున జారీ కావడం జరిగింది. మరి APSRTC ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనం కాకముందు అంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో రిటైర్ అయ్యి చనిపోయినటువంటి ఉద్యోగులకు గతంలో పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చుల కింద మట్టి ఖర్చుల కింద చెల్లించడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగులకు మట్టి ఖర్చుల కింద ప్రభుత్వం చెల్లించే అమౌంట్ను ఇరవై ఐదు వేల రూపాయల వరకు పెంచడం జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. మరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత రిటైర్మెంట్స్ ఆగిపోయినాయి. అంటే రెండు సంవత్సరాలు పెంచడం వలన ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్మెంట్లు మొదలైనాయి. మరి ఈ సర్క్యులర్ ప్రకారము వయసు రీత్యా లేదా మెడికల్ లేదా విఆర్ఎస్ ద్వారా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు మరణించినప్పుడు వారి యొక్క కుటుంబ వారసులకు మట్టి ఖర్చుల కింద ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. మరి గతంలో పదిహేను వేల రూపాయలు చెల్లించినటువంటి వారికి ఈ డిఫరెన్స్ అమౌంట్ పదివేల రూపాయలు ఏదైతే ఉందో దానిని వారి యొక్క కుటుంబ వారసులకు చెల్లించడం జరుగుతుంది. ఆర్టీసీ ఫండ్స్ నుంచి ఈ అమౌంట్ను చెల్లిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ సర్క్యులర్ సమాచారం. మరి సర్క్యులర్ యొక్క కాపీని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.